ఈరోజు మనం ఒక నగరం కథ కాదు, ఒక సామ్రాజ్య ఆత్మను, ఒక వీరజాతి గర్వాన్ని తెలుసుకోబోతున్నాం. రాళ్లలో రాసిన చరిత్ర, రక్తంలో కలిసిన త్యాగం, అదే వరంగల్. నేటి వరంగల్ ఒకప్పుడు ఓరుగల్లు అని పిలువబడేది. ఓరు ప్లస్ గల్లు అంటే ఒక రాయి లాంటి బలమైన కోట అని అర్థం. దక్కన్ భూభాగంలో వ్యూహాత్మకంగా కీలకమైన ఈ ప్రాంతం కాకతీయుల దృష్టిని ఆకర్షించింది. చిన్న సామంత రాజ్యంగా మొదలైన కాకతీయులు ఈ నేలపై మహా సామ్రాజ్యాన్ని నిర్మించారు. కాకతీయ రాజులు మొదట చాళుక్యుల సామంతులుగా ఉన్న ఆ తర్వాత స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించారు. ప్రోలరాజు, రుద్రదేవుడు లాంటి పాలకులు వరంగల్లును రాజకీయంగా బలమైన నగరంగా తీర్చిదిద్దారు. కోటలు, గుడులు, చెరువులు నిర్మించి ప్రజల జీవన విధానాన్ని మార్చారు. వరంగల్లో నిర్మించిన 1000 స్తంభాల గుడి కేవలం దేవాలయం కాదు, కాకతీయుల శిల్పకళా వైభవానికి అద్దం. ప్రతి స్తంభం ఒక కథ చెబుతుంది. నృత్యం, సంగీతం, దేవాలయాల శిల్పాలు ఆ కాలంలో సాంస్కృతిక సంపదను చాటుకున్నాయి. భారత చరిత్రలో అరుదైన మహిళా పాలకురాలు రుద్రమదేవి. పురుషులే రాజ్యాలు పాలించే కాలంలో ఆమె సింహాసనంపై కూర్చుంది. వీరత్వం, తెలివి, ధైర్యంతో శత్రువులను ఎదుర్కొంది. ప్రజల సంక్షేమమే ఆమె పాలన లక్ష్యం. వరంగల్ ఆమె చేతుల్లో ఇంకా బలంగా నిలిచింది. కాకతీయ సామ్రాజ్య చివరి మహారాజు ప్రతాపరుద్రుడు. అల్లావుద్దీన్ ఖిల్జీ, మాలిక్ కపూర్ లాంటి శక్తివంతమైన శత్రువులతో పోరాడాడు. వరంగల్ కోటను కాపాడేందుకు ఆయన చివరి యుద్ధం చేశాడు. పరాజయం వచ్చినా ఆయన తలవంచలేదు. శత్రుదాడుల్లో వరంగల్ కోట ధ్వంసమైంది. కాకతీయ సామ్రాజ్యం కూలిపోయింది. కానీ వరంగల్ ఆత్మ మాత్రం ఓడిపోలేదు. ఆ రాళ్ళు ఇంకా చెబుతూనే ఉన్నాయి, మేము యోధుల నేల అని. చెరువుల వ్యవస్థ, వ్యవసాయ అభివృద్ధి, సామాజిక సమానత్వం ఇవన్నీ కాకతీయుల వారసత్వం. నేటి తెలంగాణ సంస్కృతి, గర్వం, ఆత్మవిశ్వాసం అన్నీ వరంగల్ నుంచే పుట్టాయి. కాలం మారింది, రాజ్యాలు, కులాలు అన్నీ, వరంగల్ చరిత్ర మాత్రం చెరగలేదు. ఇది ఒక నగరం కాదు, తెలుగు జాతి గర్వం. ఈ వరంగల్ చరిత్ర మీ మనసును తాకితే ఒక లైక్ కొట్టండి. తెలుగు చరిత్రను ప్రేమించే వారితో ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ ఊరికి సంబంధించిన వీడియో కావాలో నాకు కామెంట్లో చెప్పండి. నేను ఆ వీడియో మీకు తప్పకుండా చేసి పెడతాను.